నమస్తే. సాటర్డే రిజల్ట్స్ డే కాగా ఢిల్లీలో ఏ ప్రభుత్వం ఫామ్ అవుతుందన్న ఉత్కంఠత ప్రతి ఒక్కళ్ళలోనూ నెలకొనుంది. కానీ ఈ రోజు దాకా పదమూడు ఏజెన్సీస్ ఎగ్జిట్ పోల్స్ నిర్వహించి వాటి సర్వే రిజల్ట్స్ బయట పెట్టగా దాంట్లో ten agencies have favoured B J P, that means the N D A government, and three agencies have favoured A A P. కానీ ఈ రోజు మనం డిస్కస్ చేస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు is been done by My Axis India. ఎందుచేతన ఈరోజు మనం my axis ఇండియాని తీసుకున్నామంటే, వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అరవై తొమ్మిది సర్వేలు చేసిన దాంట్లో sixty three surveys have to be proved to be right. Success rate ఎక్కువ ఉన్న my axis India ఈ రోజు ఏ రకమైన గణాంకాలను ప్రజెంట్ చేస్తుందో we will look into it in detail. Exit polls ఇలా వెల్లడిస్తున్న సమయంలో కేజ్రీవాల్ ట్వీట్ కూడా ఒక సంచలనంగా మారింది. Operation Lotus is in full progress అని చెప్పి ఆయన చేసిన ట్వీట్లో ఒక రకంగా చూసుకుంటే all these surveys are paid surveys. వచ్చిన పదమూడు సర్వేల్లో పది సర్వేలు ఎన్డీఏకి సపోర్ట్ చేస్తుండగా why are they still trying to poach their candidates అన్న విషయం మీద కేజ్రీవాల్ హెస్ ట్వీటెడ్. బట్ ఈ రోజు మనం తీసుకున్న సంస్థ my Axis India, they have presented their survey figures very clear. Now let look into the survey results on how many seats. ఢిల్లీలో ఎలక్షన్స్ కి కంటెస్ట్ చేసిన మూడు ప్రధాన పార్టీలు ఆప్, ఎన్డీఏ అండ్ కాంగ్రెస్. ఈ ముగ్గురు ఫలితాలు ఎలా ఉన్నాయో let's have a look. ఈ రోజు my India axis వాళ్ళు రిలీజ్ చేసిన సర్వే ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బీజేపీ అనగా ఎన్డీఏకి forty five to fifty five vote shares seats వస్తున్నాయి అండ్ ఓట్ షేరింగ్ పర్సంటేజ్ వచ్చి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ దాకా చూసాం ఇక్కడ. అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్కి పదిహేను నుంచి ఇరవై ఐదు స్థానాలు, నలభై రెండు శాతం ఓట్ షేరింగ్. ఇది కాకుండా కాంగ్రెస్కి సున్నా నుంచి ఒకటి ఏడు శాతం ఓట్ షేరింగ్ అండ్ అదర్స్కి zero to one seats and three percent vote sharing. ఇక్కడ మనం చూసుకున్నట్టు లెక్కైతే ఈ పర్టికులర్ ఆప్ సర్వే డెబ్బై స్థానాలకి ఢిల్లీలో ఇక్కడ మనం ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది గవర్నమెంట్ అని క్లియర్ సంకేతాలు మాత్రం my axis survey India వెల్లడించింది. ఇంట్రెస్టింగ్లీ my axis వాళ్ళు నిర్వహించిన సర్వేలో ఎవరికి మీకు సూటబుల్ సీఎం క్యాండిడేట్ అని సర్వే నిర్వహించగా దాంట్లో ఆప్కి చెందిన కేజ్రీవాల్కి అతి ఎక్కువ శాతంగా ఓట్లు నమోదైనట్టు గమనించారు. ఇది ఎందుచేత అని ఆలోచిస్తే Kejriwal is the face of C M candidate for A A P అని పోస్టర్స్ అండ్ బ్యానర్స్ వేసి ఎలక్షన్లోకి వెళ్ళింది ఆప్. ఈ విషయం పైన డెంట్ కాంగ్రెస్ కి ఉంటుందని ఆప్ ఖచ్చితంగా భావించారు. ఎందుచేతనంటే ఈ రోజు దాకా బీజేపీ అండ్ ఎన్డీఏ ఈ కూటమి who is the C M face అని అనౌన్స్ చేయకుండా ఎలక్షన్స్ లోకి దూకటమే వాళ్ళ తప్పు, ఇది వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పి కూడా ఆప్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం my axis India వాళ్ళు ఇచ్చిన సర్వే గణాంకాల ప్రకారం ఏ ఏజ్ గ్రూప్ కి ఎంతెంత శాతం వరకు ఓట్లు పడినాయి ఏ ఏ పార్టీకి and total polling percentage for each party, let's have a look.
బీజేపీకి చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వానికి నలభై ఎనిమిది శాతం దాకా my axis India వాళ్ళు ఇచ్చారు ఎగ్జిట్ పోల్లో. ఇది కాకుండా ఆప్కి నలభై రెండు శాతం మాత్రమే, కాంగ్రెస్కి ఏడు శాతం, అదర్స్కి త్రీ పర్సెంట్ మూడు శాతం వాళ్ళు డిక్లేర్ చేశారు. ఇప్పుడు మనం పార్టీ వైజ్ అండ్ ఏజ్ వైజ్గా చూసుకుంటే బీజేపీకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు నలభై ఆరు శాతం మంది ఓట్లేగా, ఆప్కి మాత్రం నలభై నాలుగు శాతం మందే ఓట్లేశారు. ఇది కాకుండా కాంగ్రెస్కి ఆరు శాతం, అదర్స్కి four. Now when coming to twenty six to thirty five age group, వీళ్ళల్లో బీజేపీకి నలభై మూడు శాతం మంది ఓట్లేగా, ఆప్కి నలభై ఏడు శాతం మంది ఓట్లేశారు. ఈ గణాంకాల్లో ఆప్ ముందంజలో ఉంది. ఇక్కడ దీన్ని విశ్లేషిద్దాం కొంచెం సేపటి తర్వాత. కాంగ్రెస్కి ఆరు శాతం మంది ఓట్లేగా, అదర్స్కి నాలుగు శాతం. ముప్పై ఆరు నుంచి యాభై శాతం మంది ఓట్లు ఏజ్ గ్రూప్లో చూసుకుంటే లెక్కైతే బీజేపీకి నలభై ఎనిమిది శాతం ఆధిక్యతలో ఉన్నారు ఇక్కడ. ఆప్కి నలభై రెండు శాతమే పోలింగ్ నమోదైంది, they are expecting the percentage. కాంగ్రెస్కి ఏడు శాతం, అదర్స్కి మూడు శాతం. Now coming to age group of fifty one to sixty, బీజేపీకి నలభై తొమ్మిది శాతం, ఆప్కి నలభై శాతం, కాంగ్రెస్కి తొమ్మిది శాతం, అదర్స్కి రెండు శాతం. ఈ గణాంకాలు చూసుకుంటే అరవైకి పైగా, అరవై ఒక పైగా ఉన్న వయసులో అందరూ బీజేపీకి యాభై రెండు శాతం, ఆప్కి ముప్పై తొమ్మిది శాతం, కాంగ్రెస్కి ఆరు, అదర్స్కి మూడు. ఈ గణాంకాలన్నీ చూసుకుంటుంటే ఇక్కడ హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది బీజేపీ పార్టీకని my axis India survey వెల్లడించింది. ఈ రకంగా చూసుకున్నా కూడా బీజేపీ ఎన్డీఏ పార్టీ ఢిల్లీలో గవర్నమెంట్ ఫామ్ చేస్తున్న సంకేతాలు కొంచెం క్రిస్టల్ క్లియర్ గా వినపడుతున్నాయి. అండ్ ఇంకొంచెం డీప్ గా వెళ్ళి my axis India వాళ్ళు నిర్వహించిన సర్వేలో ఇంకొన్ని విషయాలు వెల్లడించుకుంటా వెళ్తే, మనం గ్రౌండ్ లెవెల్లో ఈ సర్వే నిర్వహించినప్పుడు మనం చూసుకోవాల్సింది ఆప్కి చాలా బెనిఫిట్ పాయింట్స్ ఇంకా ఉన్నాయి. ఎలా అంటే free bus rides for women, medical facilities, ఇదంతా కాకుండా మహిళా సమ్మాన్ యోజన, ఇవన్నీ ఇంకా ప్లస్ ఫ్యాక్టర్స్ కింద ఆప్కి ప్లే అవుతానే ఉన్నాయని ఈ ఎగ్జిట్ పోల్లో మనకు వెల్లడించారు. ఇదంతా కాకుండా ఇలా నడుస్తుండగా ఢిల్లీలో ఉన్న గార్బేజ్ అండ్ పొల్యూషన్ ఇష్యూ ఆప్కి ఒక రకమైన డెంటే అని చెప్పుకోవచ్చు. దో స్టేట్ గవర్నమెంట్ దీనికి డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీ కాకపోయినా ఇది ఇండైరెక్ట్లీ ఆప్ ప్రభుత్వానికి డెంట్ పడుతుందని ఇండియా యాక్సెస్ సర్వే వాళ్ళు వెల్లడించారు. ఇదంతా పక్కన పెట్టగా నాలుగు నెలల క్రితం ఆప్ చాలా సీరియస్ క్రిటికల్ కండిషన్ కూడా ఫేస్ చేసింది ఎన్నికల ముందు. ఎలాగంటే కేజ్రీవాల్ కరప్షన్ ఛార్జెస్ మీద జైలుకి వెళ్ళటం, అది అలా కాకుండా ఆయన so Aam Aadmi party common man support గా వచ్చిన ఆయన శీష్ మహల్ లాంటి లగ్జూరియస్ బంగ్లాల్లో ఉండటం బ్యాక్ ఫైర్ అయిందని వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించారు. కరెక్టివ్ మెజర్స్ కోసం Kejriwal has resigned as C M. అది కాకుండా Kejriwal has vacated the Sheesh Mahal, the luxurious palatial bungalow where he used to stay. ఇదంతా క- కొన్ని కరెక్టివ్ మెషర్స్ చేసినా they have succeeded to certain extent చెప్పి ఈ రోజు ఎగ్జిట్ పోల్లో వాళ్ళు చేసిన సర్వేలో వెల్లడించారు. మనం ఇంకో రకంగా సర్వేలోకి డీప్గా వెళ్తే ఎవరు ఎవరికి ఓట్లు వేస్తున్నారు అని విశ్లేషిస్తే గనక ఈ సర్వే ప్రకారం మనం చూసింది ఏంటంటే స్లమ్స్, దాని తర్వాత Sikh voters and Muslim voters ఆప్కే support చేస్తారు. మహిళా ఓటర్లందరూ మహిళా సమ్మాన్ యోజన కింద రెండు వేల ఒక్క వంద రూపాయలు ఏదైతే ఆప్ ప్రామిస్ చేసిందో వీళ్ళకి ఇంక్లైన్ అయ్యారు. కానీ B J P has addressed this issue by saying neighbouring స్టేట్లో ఉన్న పంజాబ్లో ఇదే రకమైన యోజన వాళ్ళు అనౌన్స్ చేసి మూడేళ్ళైనా ఇంకా దాన్ని వాళ్ళు ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్ అయ్యారన్న విషయం మీద ఈ ప్రచారం డెంట్ పడింది ఆప్కి ఇచ్చిన రెండు వేల ఒక్క వంద హామీ పైన. ఇంకో రకంగా మనం ఈ సర్వేని విశ్లేషిస్తే, దీని లోతుకెళ్ళి చూస్తే, the difference of vote between the women voters and slum voters is very narrow. చాలా తక్కువ మార్జిన్ లో ఉంది అండ్ ఇది ఆప్కి ఫేవర్ చేస్తుంది. కానీ ఒక రకంగా మనం ఇంకొంచెం కూలంకుషంగా దీంట్లోకి వెళ్తే A A P has an edge over B J P అని కూడా చెప్తున్నారు. కానీ when it comes to middle class voters, వీళ్ళందరూ ఆప్ బీజేపీకి మధ్యలో పది శాతం ఓట్ డిఫరెన్స్ తీసుకొచ్చారు. అండ్ ఈ పది శాతం ఖచ్చితంగా బీజేపీకి బెనిఫిట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇదంతా కాకుండా మొన్న ప్రవేశపెట్టిన మన బడ్జెట్ సెషన్లో జరిగిన ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఏదైతే ఉందో అది కూడా బీజేపీ కొన్ని ఫాల్స్ సిగ్నల్స్ ఇచ్చి బీజేపీని విక్టరీ వైపు నడుపుతున్నాయని ఈ సర్వే వెల్లడించింది. Twenty twenty five Delhi elections బీజేపీకి ఫేవరబుల్ గా వెళ్తున్నాయి అంటే ఖచ్చితంగా ఎస్ అని చెప్పాలి. It is a win win situation for B J P అని మాత్రం ఇప్పుడు కనిపిస్తుంది ఎగ్జిట్ పోల్ ఫలితాలుగా. ఒక రకంగా చూసుకుంటే ఇదే ఆప్ లో ఉన్న C M and deputy C M, so called Kejriwal and Manish Sisodia ఇద్దరు జైలుకి వెళ్ళి బయటకు రావటం లిక్కర్ స్కామ్ లో, ఇదంతా ఒక రకమైన డెంట్ పార్టీకి పడిందని కూడా వాళ్ళు భావిస్తున్నారు. బట్ ఇదే survey when they have conducted who is the most favourable C M candidate for Delhi అని యాక్సిస్ సర్వే వాళ్ళు నిర్వహించగా దానిపైన ఫలితాలు మళ్ళీ విచ్ఛిన్నసంగా ఉన్నాయి. They quite shocking. Let's have a look into it. ఏ సిద్ధాంతాన్ని నమ్మి కేజ్రీవాల్ అండ్ ఆప్ పార్టీ ముందుకెళ్ళిందంటే, we have announced the face of A A P party as Kejriwal as C M candidate. కానీ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు దాకా అనౌన్స్ చేయలేదు. ఇది మా స్ట్రాంగ్ పాయింట్ అని ఎన్నికల్లోకి దూసుకెళ్లిన ఆప్ అండ్ ఎన్డీఏ ఈ రోజు ఎవరు సీఎం క్యాండిడేట్ కింద అని చెప్పి పోలింగ్ పెడితే దాంట్లో అరవింద్ కేజ్రీవాల్ ఫ్రమ్ ఆప్ కి thirty three percent people C M candidate గా ఫేవరబుల్ గా ఉన్నారు. అండ్ అతీషికి త్రీ పర్సెంట్, మనీష్ సిసోడియాకి one percent, any candidate from ఆప్కి five percent. ఈ లెక్కను చూసుకుంటే thirty three percent is a very high stake for a person whom people want to be the C M candidate for Delhi. Now when coming to N D A కూటమి, పరేష్ వర్మ థర్టీన్ పర్సెంట్ గా ఉండగా మనోజ్ తివారీ twelve percent, Harshvardhan nine percent, Virendra Sachdev two percent, any candidate from B J P twelve percent. మనం ఈ గణాంకాలు చూసుకుని ఈ గణాంకాలు నిజమైతే గనక జనాలకి thirty three percent Arvind Kejriwal సీఎంగా ఉండటం ఇష్టం. ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా, ఎన్ని స్కామ్స్ ఎదుర్కొన్నా, people still love, interestingly vote for Arvind Kejriwal to be the C M candidate for Delhi. And now when coming to Congress, Devender Yadav four percent, any candidate from Congress three percent, others నుంచి త్రీ పర్సెంట్. ఈ పర్టిక్యులర్ చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ రేస్లో మాత్రం ఆప్ నుంచి ఫేస్గా మారిన Arvind Kejriwal is showing a success sign. కానీ ఫేస్ లేకుండా వెళ్ళిన ఎన్డీఏకి వీళ్ళకున్న వ్యత్యాసం ఇదే. ఇదే వీళ్ళ పార్టీని విజయం వైపు నడుపుతుంది అని చెప్పి భావిస్తున్న వీళ్ళు we should wait and see. ఒకవేళ బీజేపీ కనుక ఇక్కడ ఓడిపోతే there is something wrong, miserably wrong with B J P అని ఆలోచించుకోవాలి. Because it is a quite win win situation according to this survey for B J P in Delhi. Thank you.